చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తాడేపల్లిగూడెంలో ఒక బహిరంగ సభ పెట్టేసి ఆ బహిరంగ సభలో చంద్రబాబు గారు ప్రసంగిస్తూ who killed బాబాయ్ అని చెప్పి గట్టిగట్టిగా పాపం తనకు శక్తి లేకుండా కూడా శక్తి కూడా తీసుకుని అరుస్తారు. ఆ నెక్స్ట్ డే సునీత ఢిల్లీలో మీడియా సమావేశం పెట్టి నాకు ప్రజా తీర్పు కావాలి, వైసీపీకి వ్యతిరేకంగా ఓటేయండి అని చెప్పి ఆమె ఢిల్లీలో మీడియా సమావేశం పెట్టి ఆమె డిమాండ్ చేస్తారు. అండ్ అదే రోజు నెక్స్ట్ డే పతాక శీర్షికలకు కథనాలు వస్తాయి. అదే రోజు సాయంత్రము టీవీలలో విపరీతమైన డిబేట్లు. ఆ నెక్స్ట్ డే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు who killed బాబాయ్ సునీత అడుగుతూ ఉన్నారు, జగన్ మీద విచారణ కావాలి, జగన్కు ఓటేద్దండి అని చెప్పి who killed బాబాయ్ అని చెప్పి మళ్ళీ ఆయన మాట్లాడతారు. అండ్ ఆ నెక్స్ట్ డే ఆ వివేకానంద రెడ్డి గారిని చంపినోడు పట్టుకొని పులివెందులు మీడియా సమావేశం పెట్టి మీసాలు చెప్తాడు, తొడలు కొడతాడు, ఏం బిక్తా ఉంటాడు, ఆటు ఊటు జగన్ మీద విమర్శలు చేస్తాడు. కానీ మనం నమ్మాలి, వీళ్ళకి ఎక్కడికి ఎవరికి ఎక్కడా సంబంధం లేదు, ఎక్కడా సంబంధం లేదు. దస్తగిరి బ్రహ్మాండంగా పెద్ద పెద్ద కాస్ట్లీ ఇన్నోవాలలో తిరగడం వెనక, చుట్టూ మనుషులను పెట్టుకొని దర్జాగా లీడ్ చేయడం వెనక ఎటువంటి ఆర్థిక ప్రయోజనాలు కనుక కల్పింపబడలేదు. చంద్రబాబుకు సునీతకు సంబంధం లేదు, సునీతకు రఘురామకృష్ణరాజుకి సంబంధం లేదు, ఎక్కడా ఎవ్వరికీ సంబంధం లేదు. ఎవ్వరు వాళ్ళు ఇండివిజువల్గా బ్రహ్మాండంగా పనిచేసుకుంటూ పోతారు, వీళ్ళకి ఏం సంబంధం లేదు. మనం నమ్మాలి, ఖచ్చితంగా నమ్మాలి. ప్రజా తీర్పు కావాలి అంటారు ఆవిడ, వైసీపీకి ఓటేయకండి అంటారు ఆవిడ, అందరికీ కృతజ్ఞతలు చెబుతూ పోతారు. అండ్ ఈ క్రమంలో టీడీపీ అధికారిక మీడియా పత్రికలే కాదు టీవీ ఛానళ్ళు కూడా కడప ఎంపీ అభ్యర్థిగా వివేకానంద రెడ్డి గారి భార్య సౌభాగ్యమ్మకి టీడీపీ టికెట్ ఇస్తుంది, టికెట్ మీద నిలబెట్టబోతుంది అక్కడ టీడీపీ అభ్యర్థిగా అని చెప్పి అధికారికంగా వార్తలు కన్ఫర్మ్ చేసి, బహుశా అందుకేనేమో అక్కడ టీడీపీని ఎప్పటి నుంచో కాపాడుతూ వస్తున్నటువంటి రెడ్డప్ప గారి శ్రీనివాస్ రెడ్డి గారి కుటుంబం ఏదైతే ఉందో వాళ్ళ భార్య గారికి మాధవిరెడ్డి గారికి ఎంపీ టికెట్ ఇస్తారు అని చెప్పి టీడీపీ మొన్నటి వరకు వార్తలు వచ్చాయి. ఇప్పుడు నిన్న మొన్న ఆ మాధవిరెడ్డి గారికి టీడీపీ అభ్యర్థికి వ్యతిరేకంగా అక్కడ టీడీపీ వాళ్ళే ధర్నాలు చేస్తున్నారు. ఏందబ్బా మరి ఇంట్రెస్టింగ్, వాళ్ళే కదా ఎక్కువ టీడీపీకి ఇక్కడ కీలకం, మరి వాళ్ళు పోటీ చేస్తే వద్దు అని చెప్పి ధర్నాలు ఏంటి అనిపించింది. మరి ధర్నాలు చేయడం వెనక కూడా చంద్రబాబు గారు ఉన్నారేమో, అటువంటి ఆందోళనలు సాకుగా చూపి వివేకానంద రెడ్డి గారి భార్య గారికి టికెట్ ఇచ్చి అండ్ దాని ఒక కుటుంబ ఇష్యూను మరింత అంటే వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఏమైనా మనస్పర్ధలు లాంటివి ఇప్పటికే అగ్గి పెట్టి రాజేసేసారు, మొత్తం మంట పెట్టేశారు, అవి రగిలిపోయినాయిలేండి, ఇంకేం లేదు, బూడిద ఒకటి మిగిలిందిలేండి. ఎవరికి బూడిద మిగులుతుందో ఎవరికి ఆ క్రెడిబిలిటీ మిగులుతుందో జనాలు చూస్తూ ఉన్నారు, అంతా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆమెను కానీ అక్కడ బరిలోకి దించి ఈ ఇష్యూను ఇప్పుడు 2018 ఎన్నికలకు ముందు జరిగిన 2019 ఎన్నికలకు ముందు జరిగిన ఇష్యూను 2024 ఎన్నికల్లో కూడా ఎజెండాగా వాడుకోవడం కోసం వీళ్ళు చేసే ప్రయత్నాలు చూశారు.
అక్కడ ఆమెకు టికెట్ ఇచ్చి రాష్ట్ర వ్యాప్త ఇష్యూ చేయాలని చెప్పి చేయండి చేయండి, ఇంకా అంతే. మరి ఆమెకి టికెట్ ఇచ్చి ఎటు తెలుగుదేశం పార్టీ టీవీ ఛానళ్ళకు, పత్రికలకు స్టార్ క్యాంపెయినర్గా వివేక హత్య కేసు నిందితుడు దస్తగిరే ఉన్నారు కాబట్టి మరి అక్కడ కూడా తెలుగుదేశం పార్టీ కడపకు స్టార్ క్యాంపెయినర్గా దస్తగిరిని పెట్టేయండి. బాగా మాట్లాడతాడు, మీసాలు తిప్పుతాడు, తొడలు కొడతాడు, సెటిల్మెంట్లు చేస్తాడు, దౌర్జన్యాలు అన్నీ బ్రహ్మాండంగా అన్ని విజువల్స్ కళ్ళ ముందు ఉన్నాయి కదా. మరి ఆయన స్టార్ కంపెయినర్గా పెట్టండి. లేకపోతే పులివెందులలో టీడీపీ టికెట్ ఇచ్చేసి జగన్ మీద పోటీ చేయించండి, ఏముంది. ఎటు తెలుగుదేశం పార్టీ పత్రికలకు, టీవీ ఛానళ్లకు దస్తగిరి విఐపీనే కదా, స్టార్ కంపెయినరే కదా, ఇద్దరికి ఎటు విడదీయలేని బంధాలు సంబంధాలు అయితే ఉన్నాయి కదా. ఆయన మాట్లాడితే వీళ్ళు ఏకంగా లైవ్లో ఇస్తారు కదా, సపరేట్ ఇంటర్వ్యూలు చేస్తారు కదా, ఇవన్నీ ఉన్నాయిగా. మరి ఇప్పుడు వివేకానంద కూతుర్ని ఒక స్టార్ కంపెయినర్గా పెట్టి, ఇంకో మరోవైపు దస్తగిరిని స్టార్ కంపెయినర్గా పెట్టి, లేకుంటే ఎవరో ఒకరిని మళ్ళీ పులివెందులలో పోటీ చేయించి బ్రహ్మాండంగా విచ్చలవిడిగా వాళ్ళ సేవలు వాడుకోండి సార్, బ్రహ్మాండంగా ఉంటుంది.